Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మంచి కర్రీ అండి, రోటీస్, పుల్కాస్ అలాగే చపాతీలోకి. అదే అండి గ్రీన్ పీస్ మేతి కర్రీ అండి, పచ్చి బఠానీ మెంతి కూర కర్రీ. కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు ఇవి: పచ్చి బఠానీలు వన్ ఫిఫ్టీ గ్రామ్స్, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇందులో నుంచి ఒక టేబుల్ స్పూను ఉల్లిపాయలు తీసుకొని మళ్ళీ నేను టమాటోలో వేసి మిక్సీ వేసాను. తర్వాత ఒక పచ్చిమిరపకాయని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు కొంచెం. ఇది మెంతికూర అండి, ఒక one and half table spoon ఉంటుంది. అలాగే ఒక బాగా పండిన పెద్ద టమాటోని తీసుకొని ఒక గ్రీన్ చిల్లీ వేసుకొని ఆ ఆనియన్లో నుంచి ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఇందులో వేసి మిక్సీ వేసాను. అలాగే ఇది గరం మసాలా పౌడర్ అండి. తర్వాత ఇది కసూరి మేతి పౌడర్ అండి, ఇది ఒక పావు టీ స్పూన్ అండి. అలాగే పసుపు ఒక half tea spoon, chilli powder ఒక వన్ టీ స్పూన్, అలాగే ధనియాల పొడి టూ టీ స్పూన్స్ పడుతుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే జీలకర్ర, తర్వాత కొద్దిగా బటరు, ఆయిలు, తర్వాత ఇంగువ కొద్దిగా యాడ్ చేస్తానండి. అవి మళ్ళీ మనం రెసిపీ చేసేటప్పుడు చూద్దాం. ఓకే, ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. అలాగే ఒక వన్ క్యూబ్ బటర్ వేసుకుందాము. ఈ బటర్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది కర్రీకి. ఈ బటరు మెల్ట్ అవనిద్దాము. ఇప్పుడు బటరు మెల్ట్ అయింది. ఇప్పుడు ఫస్ట్ ఇందులో మనము ఒక వన్ టీ స్పూను జీలకర్ర వేసుకుందామండి. ఈ కర్రీకి జీలకర్ర వేయాలి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనము పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే కరివేపాకు వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి కొద్దిసేపు మనము ఫ్రై చేసేసుకొని ఇందులోనే ఆనియన్స్ వేసేసుకుందాము. ఈ ఆనియన్స్ని మనము కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసేసుకుంటే త్వరగా వేగిపోతాయి ఆనియన్స్. ఆనియన్స్ని వేగనిద్దాము. ఓకే, ఇప్పుడు ఒక చిటికెడు ఇంగు వేసుకుందామండి. ఒక చిటికెడు వేసేసుకొని ఇప్పుడు మనం ఇందులో ఈ మెంతి కూరను కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకుందాము.
ఈ ఈ మెంతి కూర వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది కర్రీకి. ఇప్పుడు కొద్దిసేపు మనము ఈ మెంతి కూరని ఫ్రై చేసేసుకుందాము ఆనియన్స్తో పాటు. ఓకే, ఇప్పుడు మెంతి కూర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చి బఠానీలు కూడా ఇందులో వేసేద్దాము. ఇవి వేగే లోపల ఆ మెంతి కూర కూడా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పసుపును వేసుకుందామండి. లైట్గా పసుపును వేసుకుందాము, మళ్ళీ వేసుకుందాము. అలాగే కొద్దిగా సాల్ట్ వేద్దాము ఈ బఠానీకి. ఈ బఠానీ బాగా మనము ఇందులో ఫ్రై చేసుకుంటే ఆ బఠానీకి ఉండే పచ్చి వాసన పోయి మంచి కమ్మగా ఉంటుందండి స్మెల్, అలాగే టేస్ట్ కూడా. ఓకే, ఇప్పుడు మనము బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేస్తే త్వరగా కుక్ అవుతాయండి బఠానీ. కాసేపు మనం లిడ్ పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. ఇవన్నీ ఒకసారి మనము మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇలా తీసేసుకొని మధ్యలోకి మనం ఇందులో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్దిసేపు మనము ఫ్రై అవ్వనిద్దాము. ఓకే, ఇప్పుడు ఇదంతా మనము మళ్ళీ మిక్స్ చేసేసుకొని అంతా కలుపుకొని బాగా మనము ఫ్రై చేసేసుకుందామండి. ఏం లేదండి, ముందుగానే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బఠానీ సరిగా కుక్ అవ్వదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మనము ఫ్రై చేసేసుకునే లోపల బాగా ఫ్రై అయిపోతుంది. సో అందుకే నేను తర్వాత వేసాను. ఇది కాసేపు మనము బాగా వేగనిద్దాము. కావాలంటే ఇంకొద్దిగా ఒక స్పూను మనము వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, అది అడుగంటకుండా.
ఓకే, ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందామండి. అడుగంటితే మనము లైట్గా వాటర్ని అలా చల్లుకుంటూ మనము కలిపేసేసుకోవచ్చండి. ఆయిల్ ఏమి ఎక్కువ అవసరం లేదు, తక్కువ ఆయిల్ వేసే మనము మంచి టేస్ట్గా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో మెంతి కూరని ఎక్కువ వేయద్దండి, చాలా మైల్డ్గా ఉండాలి టేస్టు. మెంతికూర ఎక్కువ వేస్తే డామినేషన్ అయిపోతుంది మెంతికూర, కాబట్టి సరిపోతుంది ఒక హాఫ్ కప్పు కానీ లేదు one and half table spoon కానీ. ఇప్పుడు ఇందులో మనము స్పైసెస్ వేసుకుందామండి. ఫస్ట్ ఒక half tea spoon chilli powder, ఎందుకంటే మనం ఆల్రెడీ మనము ఆల్రెడీ మనం అందులో గ్రీన్ చిల్లీస్ వేసాం కదండి. సో గరం మసాలాలో కూడా కొద్దిగా పెప్పర్ ఉంటుంది. తర్వాత ఇందులో ఒక రెండు టీ స్పూన్స్ ధనియాల పొడి వేసుకొని కొద్దిగా పసుపు వేసుకుందామండి లైట్గా వేసుకొని. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ని వేసుకుందాము పైన వేసుకొని ఇవన్నీ మనము ఒకసారి కలిపేసేసుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే మనము టమాటో ప్యూరీ కూడా వేసేద్దాము. ఈ టమాటో ప్యూరీ కూడా ఇందులో వేసేద్దాం. ఇదంతా మనము బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనము లిడ్ పెట్టేద్దామండి. త్వరగా మనకు ఆ మసాలా అంతా కుక్ అయ్యి ఫ్రై అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఒకసారి మూత చేసి చూద్దామండి. చూడండి, అంతా టమాటో అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ఇదంతా ఒక టూ మినిట్స్ బాగా మళ్ళా అంతా కలిపేసేసుకుందాము. కొద్దిసేపు అంతా మనము ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా అంతా మనకు ఫ్రై అవ్వడమే ఉందండి కర్రీ టేస్ట్. కొద్దిసేపు మనం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం ఇందులో వాటర్ని యాడ్ చేసేసుకుందామండి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇది మనకు గ్రేవీ లాగా ఉండాలి కాబట్టి. ఇది రోటీస్ పుల్కాకి బాగుంటుందండి, చపాతీ పూరికి రైస్ కంటే కూడా. కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాను. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత చూసి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇది మనము కుక్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతాయి వాటరు.
ఓకే, ఇప్పుడు మనం ఇందులో టేస్ట్కు తగినంత సాల్ట్ వేసేసుకుందాము. ఫస్ట్ కొద్దిగా వేసుకున్నాము. అలాగే ఇది మీకు ఇష్టమైతేనే అండి, షుగరు ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇలాంటి కర్రీస్కి. ఒక హా ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి లైట్గా. ఒకసారి మనము అంతా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టేద్దామండి. మళ్ళీ ఫైనల్గా మనము కసూరి మేతి అలాగే గరం మసాలా వేసుకుందాము. ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇది మళ్ళీ కర్రీ గట్టిగా అయిపోతుందండి. మనము టమాటో ప్యూరీ వేసాం కాబట్టి ఇంకా మనకు రోటీస్లోకి వాటికి ఈ మాదిరి ఉండాలి గ్రేవీ. ఇప్పుడు మనము కసూరి మేతి అండి, లైట్గా ఆల్రెడీ మనము మెంతి కూర వేసాం కాబట్టి కొద్దిగా అండి, ఇది కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకొని చేతిలో ఇలా వేసుకొని మ్యాష్ చేసేసుకొని వేసేయాలి. అది ఒక పావు టీ స్పూను, పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువే ఉంటుంది. అది వేసేసుకొని అలాగే గరం మసాలా పౌడర్ అండి, అది ఒక వన్ టీ స్పూన్ వేసుకుందాము. వేసేసుకొని అంతా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా మనము కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇంకా మనము డిష్ అవుట్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. షుగర్ వేసుకోండి, వేసుకుంటే ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ ఉంటుంది రెస్టారెంట్ స్టైల్లో లాగా. ఇప్పుడు మనము ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసేసుకుందాము. వేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకుందాం కర్రీ. పైన కావాలంటే మనము కొద్దిగా బటర్ వేసుకుందాము, లైట్గా ఒక వన్ క్యూబ్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. బఠానీ ఉడికిపోయి ఉంటుందండి, మనము చాలాసేపు ఫ్రై చేసాము అలాగే కుక్ చేసాం కాబట్టి. ఓకే, ఇప్పుడు మనము డిష్ అవుట్ చేసేసుకుందామండి. ఇది మంచి ఫైబర్ ఫుడ్ అండి, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు హెల్త్కు చాలా మంచిది. ఇది దాబా స్టైల్ అలాగే రెస్టారెంట్ స్టైల్ కంటే కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. రోటీస్లోకి పుల్కాలోకి ఒక ఆనియన్ అలాగే ఒక లెమన్ స్క్వీజ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే అండి, రెడీ అయిపోయింది. బటర్ కూడా మనము అప్పుడప్పుడు తినచ్చండి, హెల్త్కి మంచిదే, మరి టూ మచ్గా తినకూడదు. ఇప్పుడు మనం లైట్గా కొద్దిగా బటర్ వేసుకుందాము పైన వేసుకొని, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే మన డిష్ రెడీ అయిపోయింది. చూసారు కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ షేర్ చేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.